కాకతీయుల నుండి కాకతీయుల నుండి 24 దాకా, నుండి 24 దాకా తెలుగుల సమస్యలు తీరనే తీరట్లే, తెలుగుల సమస్యలు తీరనే తీరట్లే. గుండె గుడి కడుతాం, పోరు దండం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు కనులారా మర్చిపోము మేము, కనులారా మర్చిపోము మేము, గుండెల్లో గుడి కడుతాం, పోరు దండం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు.
కాకతీయుల
నుండి నిజాం రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా,
తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత్ర,
తెలంగాణ ఘనత
తెలుసుకున్నారు చరిత్ర.
విద్యార్థి గనులారా పోరు బాట కచినం,
విద్యార్థి గనులారా పోరు బాటకొచ్చినాం. మీరు శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి కొట్టులో శ్రీకాంతాచారి
శ్రీకాంతాచారి.
GO 46 రద్దు చేయరాదా, GO 46 రద్దు చేయరాదా. ఏజీ గారు కోర్టుకి అటెండ్ గారు రాదా. 13 నెలల నుండి రోడ్డు మీద పడ్డాం.
మా ఓపిక నశించిందన్న, మా ఓపిక నశించింది, మా ఓపిక నశించింది కాబట్టి ఇన్ని రోజులు రోడ్ల మీదకి రాకుండా ఉన్నాం. మా ఓపిక నశించింది, మేము ఏం చేయాలి చెప్పు? మా బాధ ఎవరు చెప్పుకోవాలి? ఫోన్ చేస్తే ఫోన్ లేపరు, కలుస్తేనేమో చేస్తామంటారు. 8 నెలలు అవుతుంది. మా ఓపిక నశించింది కాబట్టి ఈరోజు చేసినాం. మీరు చేసి ఉంటే మీరు రోడ్ల మీదకి వచ్చే కావా? మేము ఎక్కడ పోవాలి? తెలంగాణ పుట్టిన వాళ్ళము. తెలంగాణ తెచ్చుకున్నాం ఎందుకు? పని లేక తెచ్చుకున్నాము తెలంగాణని. తెలంగాణ తెచ్చుకున్నాం మేమే, మాకు అన్యాయం చేస్తే మేమేం చేయాలి? లోకల్ వాళ్ళకేమో 60-70 వచ్చిన వాళ్ళకి, ఏపీ వాళ్ళకు వేరే వేరే స్టేట్ వాళ్ళకేమో 60-70 మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చింది. తెలంగాణలో పుట్టిన వానికేమో 127.5 వస్తుంది, జాబ్ రాలేదు. ఇదే ఎక్కడ న్యాయం అన్న రేవంత్ అన్న? బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీకి తెచ్చిందని బీఆర్ఎస్ ఓడగొట్టినాము.
ఇదే రేవంత్ అన్న చదువుకున్న జిల్లా వనపర్తి అని చెప్పాడు అసెంబ్లీలో. అదే వనపర్తి నుంచి 127 మార్కులు అన్న నాకు.
బీఆర్ఎస్ ఓడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంటాం. మీరేం చూస్తున్నారా?
హైదరాబాద్లో 80 ఉన్నోడికి జాబ్ ఇచ్చిండు. అదే వనపర్తిలో వెనుకబడిన తరగతి నుంచి వచ్చిన 127 మార్కులు తెచ్చిన నాకు వనపర్తి డిస్టిక్ లో.
ఎంతసేపు GO నెంబర్ 46 బీఆర్ఎస్ అంటుంది, కానీ మిమ్మల్ని గెలిపించిన మీరేం చేస్తున్నారా? మీరు నిరూపించుకున్నారే కదా వాళ్ళు తప్పు చేసిండ్రు.
మరి నాకు న్యాయం ఏది? ఎవరికి న్యాయం జరుగుతుంది?
బీఆర్ఎస్ తప్పు చేసింటే మీరు కూడా పెట్టినాము.
రేవంత్ అన్న నువ్వు చెప్పన్నా, అదే జిల్లా చదువుకున్నావు, నేను కూడా అదే జిల్లాలో చదువుకున్నా.
మీరేం చేస్తున్నారు? అనుకున్నారు ఇంటికాడ లేకపోతే చేత కాకపోతే రాజీనామా చేయండి, రాజీనామా చేయండి.
127 వచ్చినాయి, 2 సార్లు రాలే జాబు. ఎట్లా పోతుంది? 80 మార్కులు వచ్చిన హైదరాబాద్ వానికి జాబ్ ఇచ్చిన. మరి తెలంగాణ పరిస్థితి ఏంది? ఇప్పటి వరకు స్పందించవు ఎందుకు?
గత ప్రభుత్వం GO నెంబర్ 46 మా పొట్టలు కొట్టింది. గత ప్రభుత్వం GO నెంబర్ 46 తీసుకొచ్చి మా పొట్టలు కొట్టింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మీకు న్యాయం చేస్తామని వాళ్ళే హామీ ఇచ్చారు కదా అని చెప్పేసి మేము గ్రామాలలో పోయి అమ్మలని, అక్కలని, తండ్రులని, పిన్నమ్మని, బాబాలని మొత్తం కాళ్ళ వేళ మొక్కి, అయ్యా మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం చేస్తారంట, GO నెంబర్ 46 రద్దు చేస్తారంట, ఈ ఒక్కసారి మన రేవంత్ రెడ్డి గారిని గెలిపిద్దాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మనకు న్యాయం చేస్తుంది అని చెప్పేసి మేము కాళ్ళ వేళపడి ఓటేపించాం. కానీ హైకోర్టులో మేము కోర్టులో కేసు వేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇట్లే మాతో ఆట ఆడుతుంది, మేము కోర్టులో వేస్తే మాకు న్యాయం చేసి కోర్టులో కేసు వేస్తే 13 నెలలు 14 నెలల నుంచి ఆ కోర్టుకి అడ్వకేట్ జనరల్ హాజరు కాడు. ఒకసారి వస్తాడు, ఏదో ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ అని చెప్తారు, ఇంకోసారి వస్తారు, ఏదో ప్రాబ్లం ఉంది వెళ్ళిపోతారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా ఏజీ గారిని అటెండ్ అయ్యి మా ఈ కోర్టులో ఉన్న సమస్యని పరిష్కారం చేయవలసిందిగా, మీరు మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మీరే పెద్ద దిక్కు, మీకు తెలియదు కాదు. మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మీకు తప్పకుండా న్యాయం చేస్తామని. అయ్యా ఇవాళ మీ పార్టీ వచ్చింది, గెలిపించినాం, అధికారంలో వచ్చింది, కానీ మీరు మాకు ఇప్పటిదాకా న్యాయం చేయట్లేదు. మీకు అర్థం కావట్లేదా? అర్థం అయ్యి కూడా అవనట్టు ఆలోచిస్తున్నారా?
అయ్యా, మీరు తెలుసుకుంటే ఒక్క రోజులో కాదు, ఒక్క గంటలోనే ఈ మొత్తం జీవాలు మారిపోతాయి, మా జీవితాలే మారిపోతాయి. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీ కాళ్ళ వెళ్ళ పడతామయ్యా. మీకు ఓట్లేసి గెలిపించింది ఎందుకేనా? మీరు రోడ్ల మీద రావడానికేనా? మా జీవితాలు కేసుల పాలు కావడానికేనా? మీరు అర్థం చేసుకొని మాకు తగు న్యాయం చేయాలని ఈ కోర్టులో అడ్వకేట్ జనరల్ని అటెండ్ చేసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. అయ్యా, మీరు దయచేసి అర్థం చేసుకొని పెద్ద మనసు చేసుకొని మాకు న్యాయం చేస్తారని వివరించుకుంటున్నాం అయ్యా ఈ మీడియా ద్వారా. జై తెలంగాణ. లైవ్ వెళ్తుందా? లైవ్ ఓకే,
చూద్దామని.
పోలీసులు.